హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం మూడు ఎకరాల పొలం ఇది. ఇందులో బోర్ ఉంది చూడండి, ఒక బోర్ ఉంది చూడండి, రెండు బోర్లు ఉందండి ఇందులో. ఒక బోరు ఒక చెట్టు దగ్గర ఉంది. మొత్తం మూడు ఎకరాలు. ఇందులో రెండు ఎకరాలు ఇమ్మన్నా కూడా ఇస్తాడు. రెండు ఎకరాల ఒక బోర్ ఉంది, ఒక ఎకరంలో ఒక బోర్ ఉంది చూడండి. ఒక బోర్ నడుస్తుంది చూడండి. ఇది బోర్ అండి, ఫుల్ వాటర్ ఇలాగనే పోతుంది చూడండి. ఇందులో తోట అయినా ఏదైనా వేసుకోవచ్చు. ఇది విలేజ్ రోడ్ నుంచి, బీటీ రోడ్ నుంచి లోపలికి అయితే వన్ కిలోమీటర్ లోపలికి రావాలండి. ఇరవై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది లోపలికి రానికి. ఇక బోర్ చూడండి, ఫుల్ వాటర్ ఇలాగనే పోతుంది వాటర్ అయితే చూడండి. ఎల్ ఆకారం వస్తుందండి. అయితే మూడు ఎకరాలు ఎల్ ఆకారం కావాలంటే మూడు ఎకరాలు కావాలంటే ఎల్ ఆకారం వస్తుంది. లేదు నాకు రెండే ఎకరాలు కావాలంటే మాత్రం స్టే స్కేర్ బిట్ వస్తుంది చూడండి. ఇట్లా స్కేర్ బిట్ వస్తుంది. ఇదే అద్దు, ప్యూర్ రెడ్ సాయిల్ అయితే భూమి ఇది చూడండి. మనకు అది రోడ్ అండి. ఆ యాప చెట్టు పక్క నుంచి అదంతా రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు వస్తుంది. అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. అది ఇరవై ఫీట్ల రోడ్ అండి. అది ప్యూర్ రెడ్ సాయిలే, చుట్టూ అంతా పొలాలే ఉన్నది చూడండి. ఆ మొక్కజొన్న చేను చే మొత్తం పొలాలు ఉన్నాయి అదంతా. ఇట్లా స్కేర్ బిట్టు కావాలంటే రెండు ఎకరాలు, కొద్దిగా ఎలాకారం వస్తుంది. మొత్తం మూడు ఎకరాలు ల్యాండ్ అయితే రెడ్ సాయిల్ అండి ఇది. పొలమే మొత్తము. వాటర్ తోటి కావాలంటే రెండు ఎకరాలు ఇస్తారు, మూడు ఎకరాలు అనేసి. మూడు ఎకరాలు తీసుకుంటే రెండు బోర్లు ఉన్నాయి. రెండే ఎకరాలు తీసుకోవాలంటే ఒక బోర్ వస్తుంది. మీకు రోడ్ కూడా చూపిస్తా చూడండి.
ఇది రోడ్ అండి. ఇది ఇది రోడ్డు. ఇది ఇరవై ఫీట్ల రోడ్. ఇది లోపల రానికి కొద్దిగా కార్ రానికి అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది కొద్దిగానే. మట్టి పోసుకుంటే మాత్రం మంచిగా వస్తుందండి. ఈ గట్టు దగ్గర నుంచి అంత రోడ్ ఫేసింగ్ వస్తుంది చూడండి. మనకు అక్కడ వరకు అక్కడ వరకు ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఆ ఎర్ర కనబడుతుంది కదా గట్టు, అక్కడ వరకు ఇట్లా స్కేర్ బిట్ అయితే రెండు ఎకరాలు. ఈ రెడ్ సాయిల్ ఇది. మనకు వరంగల్ హైవే నుంచి అయితే ఎగ్జాక్ట్ పది కిలోమీటర్ దూరం ఉందండి. హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుంచి అయితే యాభై కిలోమీటర్ వస్తుంది. రెడ్ సాయిల్గా అయితే ఉంది భూమి అయితే చూడండి. బీటీ రోడ్ నుంచి అయితే మనకు వన్ కిలోమీటర్ లోపలికి రావాలండి.